శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ నెల మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన పాల్గొన అమావాస్య, అలాగే వంద ఏళ్ల తర్వాత ఏర్పడేటటువంటి ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం. ఇక ఈ అమావాస్య సూర్యగ్రహణం రోజున కేవలం మీ ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలు, విపరీతమైన ధన ఆకర్షణ అనేది జరుగుతుంది. అయితే ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన పాల్గొన అమావాస్య అలాగే సూర్యగ్రహణం రోజున గుమ్మానికి ఏది కట్టాలి, ఏ విధంగా మనకు ధన ఆకర్షణ అనేది కలుగుతుంది అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన పాల్గొన అమావాస్య రోజున సూర్యగ్రహణం కలిసి వస్తుంది. ఇక ఈ సూర్యగ్రహణం అనేది ఎప్పుడో వంద ఏళ్ల క్రితం సంభవించింది. మళ్ళీ ఇప్పుడు అత్యంత శక్తివంతమైనటువంటి పాల్గొన అమావాస్యతో కలిసి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అయితే ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి ఈ గ్రహణానికి ఎటువంటి సూతక కాలం ఉండదు. అలాగే ఎటువంటి గ్రహణ నియమాలు కూడా పాటించకూడదు. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈ సూర్యగ్రహణం యొక్క పట్టు విడిచిన తర్వాత ఎటువంటి నియమాలు కూడా పాటించవలసిన అవసరం లేదు. ఇక ఈ పాల్గొన అమావాస్య అనేది అమావాస్యలోకెల్లా అత్యంత శక్తివంతమైన అమావాస్య. ఇక ఈ అమావాస్య రోజున చేసేటటువంటి కొన్ని పరిహారాలు, పూజలు అనేవి మన జాతకంలో ఉండే రకరకాల దోషాలను తొలగింపజేస్తుందని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా పితృదోషాలను ఖచ్చితంగా తొలగిస్తాయి. అమావాస్య అంటే పితృదేవతలకు అత్యంత ప్రీతికరం కాబట్టి ఈ అమావాస్య రోజున పితృదేవతలను తప్పకుండా పూజించాలి. పితృదేవతలను అమావాస్య రోజున పూజించడం వలన సకల దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా దరిద్రపు బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ అమావాస్య రోజున ఎవరైతే పేదవారికి దాన ధర్మాలు చేస్తారో, అలాగే పేదవారికి కడుపు నిండా అన్నం పెడతారో అటువంటి వారికి ఎంతో మంచి ఫలితం కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ అమావాస్య రోజున పితృదేవతార్పణలు తప్పకుండా చేయాలి. అంటే పితృదేవతల ఆత్మశాంతి కోసం మూగ జీవులకు అంటే కాకులు, కుక్కలకు ఆహారాన్ని పెట్టాలి. పితృదేవతలకు దండం పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వలన వారి ఇంట్లో ధనానికి, ధాన్యానికి లోటు రాదు. అలాగే సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే వారి వంశంలో ఎప్పుడు కూడా కష్టాలు ఉండవు. వారి దాంపత్య జీవితంలో కూడా సమస్యలు రావు. వారి యొక్క పిల్లలు కూడా చెప్పిన మాట వింటారు. అలాగే తమ పిల్లలకు కూడా అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. అంటే పిల్లలకు మంచి విద్య, అలాగే వారి యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో కూడా విజయాలు కలుగుతాయి. ఇక ఈ అమావాస్య ముఖ్యంగా పితృదేవులకు ఇష్టమైనటువంటి అమావాస్య కాబట్టి పితృదేవతల కార్యక్రమాలను ఈ అమావాస్య రోజున ఎంతో భక్తి శ్రద్ధలతో జరిపించాలి. వారి పేరును తలుచుకొని వారి పేరు మీద ఎవరికైనా దానం చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఇక అమావాస్య రోజున చేసేటటువంటి నది స్నానానికి కూడా విపరీతమైన పుణ్య ఫలితం లభిస్తుంది. నది స్నానం అనేది ఎంతో అద్భుతమైనటువంటిది. తెలిసి తెలియక చేసిన పాపాలు అలాగే ఇంట్లోని ఒంట్లోని దరిద్రాలు, దోషాలు వంటివి పూర్తిగా తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. అయితే ఈ మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన రాబోతున్నటువంటి శక్తివంతమైన అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున మీ ఇంటిలోని గుమ్మానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. కొన్ని వస్తువులు అనేవి ముఖ్యమైనటువంటి రోజుల్లో మన ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మనకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా కూడా మన ఇంటి గుమ్మం అంటే మన ప్రధాన ద్వారం నుండే వస్తుంది. కాబట్టి మన ప్రధాన సింహద్వారం అనేది ఎలాంటి దరిద్రం లేకుండా, ఎటువంటి చెడు ప్రభావం లేకుండా ఉంటే గనక అప్పుడు మనకు ఖచ్చితంగా మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. అందుకే గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి గుమ్మానికి అమావాస్య రోజుల్లో పూజలు చేయాలి, దిష్టిని కూడా తీయాలి. అలాగే అమావాస్య రోజుల్లో గుమ్మానికి దిష్టిని తీయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. అయితే ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున కలబంద మొక్కకు ఎర్రని దారంతో గుమ్మానికి పై భాగంలో మధ్యలో కడితే గుమ్మం దగ్గర ఉండే రాహువు, కేతువు అనే రెండు ఛాయాగ్రహాలు శాంతిస్తాయి. అంతేకాదు, ఇక ఈ కలబందలో ముగ్గురు దేవతలు, రెండు గ్రహాలు ఉంటాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అందుకే కలబంద మొక్కకు మన శాస్త్రాల ప్రకారం ఇంతటి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ కలబంద అనేది ఆరోగ్యపరంగా మేలు చేస్తుంది, అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి మర్చిపోకుండా మీరు ఈ మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన శనివారం రోజున అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం రోజున ఈ కలబందను మీ ఇంటి గుమ్మంపై భాగంలో ఎర్రని దారంతో కట్టండి. కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా మీకు ఎంతో బాగా కలిసి వస్తుంది. అలాగే మీ జీవితంలో ఉండేటటువంటి నరదృష్టి, నరఘోష, నరపీడ ఇవన్నీ కూడా మీకు తొలగిపోయి మీకు మీరు చేసినటువంటి అన్ని పనుల్లో విజయాలు సాధించి మీరు ఖచ్చితంగా అష్టైశ్వర్యాలను సిద్ధించుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.